నెల్లూరు జిల్లా గూడూరులో పోలీసులు నిఘా నేత్రం పెంచారు. నేరాల నియంత్రణే లక్ష్యంగా ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. గూడూరు 1వ పట్టణ పరిధిలోని అరుంధతి వాడలో డీఎస్పీ గీతాకుమారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున కార్డన్ సెర్చ్ నిర్వహించారు. జిల్లా ఎస్పీ అజిత్ వేజెండ్ల ఆదేశాల మేరకు గూడూరు పోలీసులు యాక్షన్ మోడ్లోకి దిగారు. గురువారం వేకువజామునే గూడూరు 1 టౌన్ పరిధిలోని అరుంధతి వాడను పోలీసులు జల్లెడ పట్టారు. డీఎస్పీ గీతాకుమారి, టౌన్ సీఐ శేఖర్ బాబు ఆధ్వర్యంలో సుమారు 600 ఇళ్లను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ఈ ఆపరేషన్లో కాలనీవాసులెవరూ బయటకు వెళ్లకుండా పటిష్ట నిఘా ఏర్పాటు చేశారు. తనిఖీల్లో భాగంగా సరైన ధృవపత్రాలు లేని 14 వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ప్రజల భద్రత, శాంతి భద్రతల పరిరక్షణ కోసమే ఈ కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నట్లు డీఎస్పీ గీతాకుమారి తెలిపారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన, మత్తు పదార్థాలు విక్రయించిన కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. దొంగతనాల నివారణకు ప్రజలు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, విలువైన వస్తువులను బ్యాంక్ లాకర్లలో దాచుకోవాలని సూచించారు. ఈ తనిఖీల్లో 2 టౌన్ సీఐ శ్రీనివాసరావు, ఎస్ఐలు మనోజ్ కుమార్, శిరీష్, తిరుపతయ్య, సురేష్ బాబు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సో అందరికీ నమస్కారము. ఐజీపీ గుంటూరు ఆదేశం మేరకు నెల్లూరు ఎస్పీ మేడం మరియు అడిషనల్ ఎస్పీ మేడం ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని గూడూరు సబ్ డివిజన్లోని గూడూరు 1 టౌన్ నందు అరుంధతి పాలెం అనే కాలనీలో కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా గూడూరు 1 టౌన్, 2 టౌన్, రూరల్, చిలుకూరు స్టాఫ్ మరియు ఆఫీసర్స్ అందరూ పార్టిసిపేట్ చేశారు. ఈ అరుంధతి పాలెంలో సుమారుగా 600 కుటుంబాలు ఉంటాయి. ఆ యొక్క హౌస్, ప్రతి ఒక్క హౌస్ని అందులో ఎవరైనా అనుమానం స్ట్రేంజర్స్ కానీ సస్పెక్ట్స్ కానీ ఎవరైనా ఉన్నారో వెరిఫై చేశారు. అండ్ డాక్యుమెంట్స్ లేని, అంటే సరైన పత్రాలు లేని 14 టూ వీలర్స్ని కూడా సీజ్ చేశారు. అండ్ వాళ్ళకు అరుంధతి పాలెంలో ఉన్న అందరినీ గ్యాదర్ చేసి వాళ్ళకి అవేర్నెస్ కూడా క్రియేట్ చేశాము. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా, లేకపోతే బయట వేరే రాష్ట్రాల నుంచి కూడా ఎవరైనా వచ్చినా ఇమీడియట్గా పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని చెప్పడం జరిగింది. అండ్ రాబోయే వన్ వీక్లో మనకి పెద్ద పండుగ ఉంది. దయచేసి ఎవరైనా ఇంటికి తాళాలు వేసి వేరే ఊరికి వెళ్ళే ప్లాన్లో ఉంటే కానీ నియర్ బై పోలీస్ స్టేషన్ కూడా ఇన్ఫార్మ్ చేయడం అని చెప్పాము. అండ్ మీరు ఎవరైనా కూడా లాక్ వేసుకుని వెళ్తే కూడా ఇంట్లో వాల్యుబుల్ ఐటమ్స్ లైక్ గోల్డ్ కానీ డబ్బు కానీ ఎక్కువ పెట్టకుండా చూసుకోవడం జాగ్రత్తలు చెప్పాము. తర్వాత ఈ మధ్య కాలంలో గమనిస్తే చాలా వరకు రోడ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. ముఖ్యంగా హెల్మెట్ పెట్టుకోకుండా వల్ల ఎక్కువ జరుగుతున్నాయి, అంటే టూ వీలర్స్ యాక్సిడెంట్స్. సో అందరికీ రైడర్ కానీ పిలియన్ రైడర్ ఖచ్చితంగా హెల్మెట్ ధరించమని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అండ్ ఎవరికైనా రెంట్కి ఇచ్చే ఆలోచన ఉంటే మాత్రం వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు, ఏంటని ఆధార్ కార్డ్స్ అని తీసుకున్న తర్వాతనే రెంట్కి ఇవ్వాలని చెప్పారు. ఇలా చాలామంది డిజిటల్ అరెస్ట్ అనే వర్డ్ చాలా వింటూనే ఉంటారు. సో దయచేసి ఆ ఫోన్స్లో ఏమైనా అన్వాంటెడ్ లింక్స్ కానీ వస్తే మాత్రం ఓపెన్ చేయొద్దని కూడా సైబర్ క్రైమ్ విషయాలు కూడా చెప్పారు.
అండ్ పటం కానీ తాగి బండి నడిపితే మాత్రం వెహికల్ సీజ్ చేస్తాము అండ్ వాళ్ళు అరెస్ట్ చేసి జైలుకు పంపుతామని చెప్పి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.